మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో దారుణం జరిగింది. ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదంలో మృతుల సంఖ్య 17కు చేరింది. ఈ ప్రమాదంలో గాయపడిన వారికి ఆసుపత్రిలో ప్రస్తుతం వైద్యం కొనసాగుతోంది. ముఖ్యమంత్రి Chandrababu అనకాపల్లి జిల్లాకు వెళ్తున్నారు. విజయవాడ నుంచి విమానంలో విశాఖ చేరుకుని అక్కడి నుంచి హెలికాప్టర్ ద్వారా రోడ్డు మార్గంలో సంఘటనా స్థలానికి వెళ్తారు. అక్కడ ఎవరైతే చికిత్స పొందుతున్నారో బాధిత కుటుంబాలను కూడా పరామర్శిస్తారు. అక్కడ మృతుల కుటుంబ సభ్యుల్ని, ప్రమాదంలో గాయపడ్డ వాళ్ళందరినీ కూడా పరామర్శిస్తారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. మరోవైపు ఫ్యాక్టరీస్ విభాగం ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక ఇవ్వగా రియాక్టర్ పేలుడు వల్ల కాదని చెప్తూ ఉన్నారు. అయితే సాల్వెంట్ లీక్ కావటం వల్లే ఈ ప్రమాదం జరిగిందని ఫ్యాక్టరీస్ విభాగం డైరెక్టర్ చంద్రశేఖర్ వర్మ చెప్తున్నారు. రియాక్టర్లో తయారైన మిథైల్ టెర్ట్ బ్యూటైల్ ఈథర్ కెమికల్ను స్టోరేజీ ట్యాంకులోకి మార్చే సమయంలో ఈ లీక్ జరిగినట్టుగా చెప్తున్నారు. ప్రొడక్షన్ బ్లాక్లోని రియాక్టర్ నుంచి పీడీ ల్యాబ్ ద్వారా ట్యాంకులోకి కెమికల్ని సరఫరా చేసే సమయంలో ఈ లీకేజ్ అయింది. ఆ కెమికల్ బయటకు వచ్చి వాతావరణ రసాయన చర్యల వల్ల ఆవిరిగా మారిందని చెప్తున్నారు. ఆ ఆవిరి సాధారణ వాతావరణంలో ప్రతిస్పందించడంతో ఇంత భారీ పేలుడు సంభవించిందని చెప్తున్నారు. వెంటనే మంటలు వ్యాపించాయి. ఈ ఘటనతో ఫాల్ సీలింగ్ పడిపోగా ఈ పేలుడు ధాటికి ఫ్యాక్టరీ భవనం గోడలు కూడా కూలిపోయి కార్మికులపై పడ్డాయి. అచ్యుతాపురం సెజులోని ఫార్మా కంపెనీలో ప్రమాదంపై ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వెంటనే అధికారులతో మాట్లాడారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తిగా సమీక్షించారు. ఉన్నత స్థాయి విచారణకు కూడా ఆదేశించారు. ఈ ప్రమాదంలో గాయపడ్డ వారికి మెరుగైన వైద్యం అవసరమైతే ఎయిర్ అంబులెన్సుల్లో విశాఖ, హైదరాబాద్ కూడా తరలించాలని Chandrababu నాయుడు గారు సూచించారు. ప్రమాదం అనంతరం కంపెనీ యాజమాన్యం స్పందన సరిగా లేదని విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. ముందు బాధితుల ప్రాణాల కాపాడటంపై దృష్టి పెట్టాలని, ప్రమాదంపై ఉన్నత స్థాయి విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. యాజమాన్యం నిర్లక్ష్యమే కారణమని తేలితే గనుక కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అచ్యుతాపురం సెజ్లో జరిగిన ఈ ప్రమాద ఘటన తెలిసి ఒక్కసారిగా షాక్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. రియాక్టర్ పేలిపోవడంతో ఆ కంపెనీకి సంబంధించిన ఆ స్లాబ్ కూడా ఒక్కసారిగా కుప్పకూలి పడిపోవడంతో 17 మంది స్పాట్లోనే చనిపోయారు. కొంతమంది ఇప్పుడు ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎంత భయానక దృశ్యాలు ఉన్నాయంటే రియాక్టర్ పేలడంతో ఆ ధాటికి ఆ అగ్నిలో ఆహుతైన చనిపోయిన వాళ్ళు తక్కువ మంది అయితే ఆ గోడలు కూలి, స్లాబ్ కూలి కింద ఉన్న వాళ్ళందరూ కూడా ఆ స్లాబ్ మీద పడిపోయి నేలమట్టమయ్యి చనిపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒకసారి ఆ ఘటనా స్థలంలో దృశ్యాలు చూస్తే ఒళ్ళు గగురు పొడిచే విధంగా అంత దారుణంగా ఈ ప్రమాద దృశ్యాలు అనేవి కనిపిస్తున్నాయి. బాధిత కుటుంబ సభ్యులు తీవ్రంగా రోధిస్తున్నారు. ఆ కంపెనీ దగ్గరకు వచ్చి వాళ్ళ రోదన చూసిన వాళ్ళందరికీ కూడా కంటతడి పెట్టిన పరిస్థితి కనిపిస్తోంది. ఇది చూసిన వాళ్ళందరూ. సో వెంటనే అంబులెన్స్లు వచ్చాయి. అంబులెన్స్లు చికిత్స అవసరమైన వాళ్ళందరినీ కూడా హుటాహుటిన అంబులెన్స్లో ఆసుపత్రికి తీసుకెళ్లారు. Chandrababu నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారు, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మంత్రులు, అధికారులు అందరూ కూడా హుటాహుటిన స్పందించి బాధితులకు మెరుగైన చికిత్స అందించాలని వాళ్ళందరూ కూడా ఆసుపత్రుల దగ్గర కూడా పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. వైద్యులకు కూడా ప్రభుత్వం తరఫు నుంచి ఆదేశాలు వెళ్ళాయి. మెరుగైన చికిత్స అవసరమైతే ఏమాత్రం వెనకడుగు వేయొద్దు, వెంటనే ఎయిర్ అంబులెన్స్లో కూడా వేరే మెరుగైన ఆసుపత్రులకు కూడా తీసుకెళ్లి చికిత్స చేపించండి అని చెప్పి అధికారులు ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఎప్పుడైతే ఈ ప్రమాద వార్త బయటకు వచ్చిందో ఇక్కడ అచ్యుతాపురం దగ్గర ఉన్నటువంటి వాసులే కాదు, ఇక్కడ స్థానికులే కాదు, యావత్ రాష్ట్రం కూడా దిగ్భ్రాంతి గురైంది. సో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారే కాదు, ప్రధాని మోదీ గారు కూడా ఈ ఘటన మీద స్పందించారు. చనిపోయిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అలాగే మెరుగైన చికిత్స అందించాలని ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వంతో కూడా పిఎంఓ ఆఫీస్ నుంచి అధికారులు మాట్లాడుతున్నారు.